అక్కినేని Naga Chaitanya ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం ఆయన Thandel సినిమా విడుదలకు సంబంధించిన కార్యక్రమాల్లో బిజీగా ఉంటూ ఆ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలను ముందుండి చూసుకుంటున్నాడు. అయితే ఈ సినిమా తర్వాత Naga Chaitanya చేయబోయే సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే ఇటీవల కిరణ్ అబ్బవరం హీరోగా వచ్చిన కా సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమా విజయంలో దర్శకద్వయం సుజిత్ అండ్ సందీప్ ల కష్టం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కథ, కథనం, స్క్రీన్ ప్లే అండ్ ఆ గ్రాఫిక్స్ విషయంలో తాము తీసుకున్న కేర్ గానీ, తాన్ని ప్రెజెంట్ చేసిన విధానం గానీ ఆడియన్స్ ని చాలా ఇంప్రెస్ చేసింది. అందుకే ఈ రెండు పేర్లు ఇప్పుడు ప్రస్తుతం టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారాయి. ఇక కా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి Naga Chaitanya వచ్చిన విషయం తెలిసిందే. అదే సమయంలో కా సినిమా దర్శకులు సుజిత్, సందీప్ ఆ నాగ చైతన్యకు ఒక కీలకమైన పాయింట్ చెప్పారట. అందుకే ఆ కథ కా సినిమా రేంజ్ లో థ్రిల్లర్ అండ్ ట్విస్ట్లతో ఉన్న ఆ కథ Naga Chaitanya విన్న వెంటనే ఓకే చెప్పేశారట. ఆ కథ పైన పూర్తిగా వర్క్ చేసి ఫైనల్ వర్షన్ ని త్వరలో తాను వినిపిస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు Naga Chaitanya కూడా చెప్పుకొచ్చారట. దీంతో దర్శకద్వయం ఈ ప్రాజెక్ట్ పైన చాలా క్యూరియస్ గా ఉన్నారట. త్వరలోనే Naga Chaitanya అండ్ సుజిత్ సందీప్ కు సంబంధించిన ప్రాజెక్ట్ గురించి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. మరి ఈ దర్శకద్వయం కా సినిమా రేంజ్ లో నాగ చైతన్యకు మరో హిట్ ని ఇస్తారా అనేది చూడాలి మరి.